ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో కన్య రాశి వారికి ఉంది, ఏ విధంగా ఉంది? కన్య రాశి వారికి ఏకాదశ లాభస్థానంలో బుధుడు శుక్రుడితో కలిసి ఉన్నాడు. కన్య రాశి వారు జన్మలో కుజుడున్నాడు. చూడండి, జన్మ కుజుడు ఉండి షష్టములో రాహు, ముందుకెళ్తే నొయ్య వెనక్కెళ్తే గొయ్య అన్నట్టుగా ఉంది సప్తమంలో శని. కన్యరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఎంత గొప్ప విశేషమైన యోగం ఉందో ఆ యోగ భంగం కూడా అంతే ఉంది. అప్ అండ్ డౌన్ లైఫ్ అంటాడు. ఇలా ఎత్తు వెళ్ళిన తర్వాత ఆ ఎత్తుని మళ్ళీ పళ్ళలోకి వెళ్ళడం, మళ్ళీ ఎత్తు ఎక్కడం, ఇది ఇబ్బంది కదా. ఒక ఎత్తు ఎక్కాం, డౌన్ ఫాల్స్లోకి వచ్చాం, ఎత్తు ఎక్కేసాం, మళ్ళీ డౌన్లోకి వచ్చాం, మళ్ళీ ఎత్తు ఎక్కాం. ఇలాగ అప్ అండ్ డౌన్ లైఫ్లో ఉన్నదంటే కారణం ఏంటంటే ఈ గ్రహాల తాలూకా పరివర్తనము చెందింది. మనం ఒక దగ్గర నుంచి ఒకటి, ఇంకోటి నుంచి ఇంకోటి అనుకున్న కార్యక్రమాలు step by step step by step అన్నీ కూడా మన ప్లానెడ్ ప్లానెడ్ ఉంటుంది. ఆ ప్లాన్లన్నీ కూడా కాలయాపన జరుగుతుంది. ఒక కార్యక్రమం తలపెట్టుకున్నాం, ఇవాళ ఈ కార్యక్రమం చేద్దామని. ఆ చేసే కార్యక్రమం ఏముందంటే ఒక రోజులో అయ్యే పని వారం రోజులు పడుతుంది. ఒక మనిషిని కలిస్తే పని అయ్యే పని ఆ నెల రోజులు పడుతుంది. ఆడు కూడా కనపడడం మన మనకు అభయం ఇచ్చేవాడు కూడా అభయం ఇవ్వలేకపోతుంది, చేయలేకపోతున్నారు. మనకు రావాల్సింది దగ్గర రావటం లేదు, మనం ఇవ్వాల్సింది మాత్రం పీక మీద ఇచ్చి కూర్చుంటున్నారు. అయితే ఇక్కడ విందు వినోద కార్యక్రమాలు చూసారా, ఇక్కడ విందు విందు విందులు వినోదాలు ఇవన్నీ ఉంటాయి. సన్మానాలు, సత్కార్యాలు, విహారయాత్రలు, ఇలాగా ఎన్నో రకాల ఆనందాన్ని కాలం గడుపుకుంటాం తప్ప దాని వల్ల లాభం లేకుండా పోతుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ లేదు, ఆరోగ్య భంగం కలుగుతుంది. ఉద్యోగ లాభం దగ్గరికి వచ్చిపోతుంది. విద్యా లాభం మంచి బాగా మెరిట్ స్టూడెంట్లు కూడా కొన్ని విషయాలు మెమరీ లాస్ అవుతుంది. మతి మరుపు అంటది. మతి మరుపు వల్ల వీళ్ళు ఏం జరుగుతుంది అంటే మతి మరుపు వల్ల కొన్ని మరుపు మిస్గైడెన్స్ అవుతుంది. అది ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, పాజిటివ్ అనుకుంటే నెగిటివ్ అవుతుంది. ఇది ఇబ్బందే కదా, చాలా ఇబ్బంది, ఒకటి కాదు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే గురుబలం బాగుంది, గురుబలం ఉంది కాబట్టి ధనం చేతిలో నిలబడుతుంది. విద్య తాలూకా మెమరీ ఎంత లాస్ అయినా సరే విద్యని పట్టుకుని నిలబడుతుంది. నా విద్య నీకు ఉంది. ఇందులోనే ముఖ్యంగా చెప్పాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయినటువంటి వ్యక్తులు ముఖ్యంగా చెప్తున్నా ఏంటంటే, మీరు చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకొని మెమరీ లాస్ అవ్వకుండా లేనిపోని ట్రస్ట్, ట్రస్ట్ అంటే ఏంటి? ఒత్తిళ్ళు, నెత్తి మీద ఎక్కువగా బర్డెన్ పెట్టుకొని ఒత్తిడి చేసుకొని స్ట్రెయిన్ అయిపోయి కింద మీద పోయి అలాంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి తొందరపడకూడదు, తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు, ఒక చెప్పుడు మాటలు వినకూడదు. మీ నిర్ణయాలను మీరు కట్టుబాటులో పెట్టుకొని ఒక స్థిరత్వాన్ని పట్టుకొని జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ చేసుకున్నట్టుగైతేనే మీరు షైన్ అవుతారు, లేకపోతే అతపాతాళంలోకి వెళ్ళిపోతారు. జాగ్రత్త. నేను అప్పుడే చెప్తుంటాను, ఎప్పుడే సరే జన్మకేతు తలక ప్రభావం, దైవానుగ్రహం పట్టు ఆ పితృదేవతల అనుగ్రహం ఒకటి పొందాలి. దైవంలో ఉన్నాడు, మొన్నటి వరకు జన్మలో ఉన్నాడు, మీకు ఇబ్బంది పెట్టాడు, కుజుడు వచ్చాడు. ఆ కుజుడు ఎంతాలు మనకి ఇబ్బంది పెట్టాడు, అంతవరకు మనకి ప్రాబ్లం లేదు. రైతాంగానికి బాగుంటుంది. రైతు పంట పండించుకున్నా సరే వాళ్ళకి ఎటువంటి లాస్ ఉండదు. ఒకవేళ ప్రభుత్వం ద్వారా ఒకవేళ వరదలు వర్షాల వల్ల పంట పోయినట్టుగైనా సరే అది కొంతవరకు మేకప్ అవుతుంది, భయపడాల్సిన పని లేదు. మీరు ముఖ్యంగా చెప్పాలంటే కన్యరాశి వారు దుడుకు పనికిరాదు. దైవానుగ్రహం పొందండి, శాంతియుతంగా వెళ్ళండి, స్నేహితులను నమ్మకండి, బంధువర్గంతో ఎక్కువగా తిరగకండి, బంధువులను కూడా మీరు ఎక్కువగా ఇచ్చేయకండి. మిమ్మల్ని మోసం చేయడానికే మీ చుట్టూ వల పన్నుతారు, మిమ్మల్ని మోసపూరితంగా దించుతారు, మీరు మోసపోవడం జరుగుతుంది. మిమ్మల్ని తిరిగి మీరే మోసగాళ్ళ కింద గుర్తింపు తీసుకొచ్చే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. తస్మాత్ జాగ్రత్త. జాగ్రత్తగా ఉన్నట్టుగైతే భయం అనేది ఉండదు. మీరు దైవానుగ్రహం చేయండి, దైవానుగ్రహం పొందండి. ప్రతి మంగళవారం పూట ఆంజనేయ స్వామిని కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ ఆరాధించుకోండి. మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరి ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.